హాయ్ అందరికీ. ఇదేం కర్రీ అని చూస్తున్నారా? వెరైటీగా ఉందని. ఇది చికెన్ కాదు, మటన్ కాదు, ఇది ప్రాన్స్ కర్రీ అండి. ఎప్పటికీ సండే మటన్, చికెన్, తలకాయ, బోటి తిని తిని బోర్ వచ్చేసింది. అసలు తినాలనిపించట్లేదు అవని చెప్పేసి ఇవాళ ప్రాన్స్ ఇచ్చాడు అన్నట్టు మా ఆయన. అది బిర్యానీ చేద్దామంటే వద్దని చెప్పేసి కర్రీ వండు, గ్రేవీ మంచిగా ఉండాలి అని చెప్పేసి అంటే సరే కర్రీ అని చేసేసాను. ముందుగా ప్రాన్స్ని కొంచెం పసుపు వేసుకొని వాటర్ వేసుకొని కొంచెం ఒక 10 మినిట్స్ బాయిల్ అవ్వాలి. స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని కాస్త ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం ఆనియన్స్ కొంచెం ఎక్కువే తీసుకున్నాను, మనకు గ్రేవీ చిక్కగా మంచిగా వస్తుందని. 2 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను వెంటనే రుబ్బి వేసుకున్నాను. మనం వెంటనే పేస్ట్ చేసుకుంటేనే ఫ్రెష్గా టేస్ట్ చాలా బాగుంటుంది. నాన్ వెజ్లోకి ఇలా వేస్తేనే చాలా బాగుంటుంది. ముందుగా మనం 10 మినిట్స్ బాయిల్ చేసుకున్న ప్రాన్స్ని వేసుకోవాలి. ఒక్క 10 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికిన తర్వాత టేస్ట్కి తగ్గంత కారం, ముందుగా 2 పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. మళ్ళీ కొంచెం ఒక 10 మినిట్స్ పాటు ఉడకబెట్టుకున్నాను. తర్వాత ధనియాల పొడి, కొత్తిమీర, మసాలా వేసుకొని మళ్ళీ కొంచెం ఒక 10 మినిట్స్ పాటు ఉంచుకున్నాను. ప్రాన్స్ కూడా ఒక 30 మినిట్స్ పడుతుంది ఉడకడానికి, కొంచెం గట్టిగా ఉంటుందంట పీసు. కర్రీ మాత్రం గ్రేవీగా చిక్కగా చాలా బాగా వచ్చింది. అన్నంలో కొంచెం కలుపుకుంటే చాలు, అన్నం మొత్తం సరిపోతుంది. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి.